వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. తొలగించిన కార్మికులను విధుల్లో తీసుకోవాలి. కొత్త వారిని జాయిన్ చేయడం అన్యాయం. తొలగించిన కార్మికుల విధుల్లో తీసుకోవాలి. కొత్త వారిని తీసుకోవడం అన్యాయం. మిత్రులారా, ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో గత 20 సంవత్సరాలు బట్టి కాంట్రాక్ట్ మారితే కార్మికుడి విధానంతోని, కార్మిక సంఘాల సపోర్టుతో స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ మారితే కార్మికుల ఉపాధి భద్రత కాపాడుకున్నాం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్యాకేజీ ఒప్పందం అనేసి ఈరోజు 9,930 మందిని తొలగిస్తాననేసి సమ్మె ముందు రోజు చెప్పడం జరిగింది. ఏ ఒక్కరిని తొలగించినా మేము ఊరుకునేదే లేదనేసి సమ్మెకి సిద్ధపడ్డాం. ఇప్పుడు సమ్మె చేసిన కార్మికులని సమ్మె చేయని కార్మికులు కూడా తొలగించేస్తున్నారు. పైగా కొత్త వారిని తీసుకొచ్చి దొడ్డిదారిలో జాయిన్ చేస్తున్నారు. ఇక్కడ భూములు ఇచ్చిన నిర్వాసితులు కానీ స్థానికులు కానీ ఎంతో కొంత పనిలో నైపుణ్య కార్మికులని అందరిని బయట పెట్టి కొత్త వారిని లోపల పనిలో జాయిన్ చేసి వాళ్ళకి పని గంటలు పెంచి వాళ్ళకు కూడా కనీస వేతనం లేకుండా పనిలో చాలా టార్చర్ చేసి పని చేయిస్తున్నారు. ఇది పచ్చి దుర్మార్గం అనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మేము ఏదో కొంత మాకు మేలు జరుగుతుందని మేము ఓట్లేస్తే ఈరోజు కొండనాలు కుమ్మెత్తే ఉండినాలు కూడుకున్నట్టుగా మా బతుకు జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కొత్త వాళ్ళని అనేది రిక్రూట్మెంట్ వెంటనే ఆపి పాత కార్మికులకు అందరికి ఉపాధి భద్రత కల్పించే బాధ్యత చేస్తున్నాను. ఇప్పటికే కాంట్రాక్ట్ కార్మికులని మేము కోర్టు ద్వారా ఈ యొక్క నోటీస్ ఇవ్వకుండా, కార్మికులు రావాల్సిన ఫైనల్ కానీ జీతం కానీ ఎటువంటిది ఇవ్వకుండా రాత్రి రాత్రిని దొడ్డిదారిలో తొలగించారు. దీన్ని మేము హైకోర్టుకి వెళ్ళి మా కార్మికులకి న్యాయంగా చట్టప్రకారంగా రావాల్సిన దానికోసం కోర్టుకి వెళ్ళి సాధించుకోవాల్సిన బాధ్యత మాకు మా కార్మిక సంఘాల పైన ఉంది. కాబట్టి మీ ఏరియాలోకి ప్రతి ఇంటింటికి మేము కరపత్రం పట్టుకొని వస్తాం. ప్రతి గ్రామాల్లోనూ కూడా పెద్దలు ప్రజలు అందరూ కలిసి ఈ యొక్క ఉపాధి భద్రత ఉద్యమానికి మీరందరూ మద్దతు తెలియజేస్తారని కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ సిఐటియుగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.